కూరగాయ రైతులకు శుభవార్త. మీ కూరగాయ పంటల్లో ఎలాంటి పోషక లోపాలు లేకుండా బలమైన మొక్కలతో, అధిక పూత మరియు కాయలతో, ముందు కంటే ఎక్కువ దిగుబడులు మరియు నాణ్యమైన కాయలతో మార్కెట్లోనే ఉత్తమ ధర లభిస్తుంది. అది ఎలా అని ఆలోచిస్తున్నారా? అన్నిటికీ ఒకటే సొల్యూషన్, అదే సూపర్‌గ్రో వారి vegetable special nutrient ప్యాకేజ్. ఈ ప్యాకేజ్లో azotogro అంటే నత్రజని స్థిరపరిచే సూక్ష్మజీవులు, aurentiagro అంటే పొటాషియం కరిగించే బ్యాక్టీరియా, vam plus వేర్ల అభివృద్ధి మరియు పోషకాల ద్రవీకరణం చేసే మైకోరైజా వంటి జీవన ఎరువులతో పాటు kam poshak, potassium humate మరియు ఫల్వేట్ బయోస్టిమ్యులెంట్ మరియు zinc supreme సమగ్ర సూక్ష్మ పోషకాల మిశ్రమం కలిగి ఉంటుంది. ఈ ప్యాకేజ్ను వాడుకునే విధానం: ముందుగా ఒక డ్రమ్ నీటిలో zinc supreme మరియు కాంపోషక్ను పూర్తిగా కరిగించుకోవాలి. ఆ నీటిలో మూడు జీవన ఎరువులు వేసి బాగా కలుపుకోవాలి. ఆ మిశ్రమాన్ని డ్రిప్ లేదా డ్రెంచింగ్ పద్ధతి ద్వారా మొక్కకు అందించాలి. జీవన ఎరువులు వాడడం వల్ల వేర్ల చుట్టూ సూక్ష్మజీవుల ఉత్పత్తి పెరిగి నేల నిర్మాణాన్ని మెరుగుపరుస్తాయి, వేర్ల అభివృద్ధిని పెంచుతాయి, మొక్కలకు కావలసిన పోషకాలను అందుబాటులో ఉంచుతాయి. దీనివల్ల ఎన్పికే ఎరువుల వాడకం ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం తగ్గుతుంది. కాంపోషక్లో ఉండే హ్యూమిక్ మరియు ఫల్విక్ ఆమ్లాలు వివిధ పోషకాలను అంటబెట్టుకొని వేర్ల ద్వారా సులభంగా గ్రహించబడేలా చేస్తుంది. జింక్ సుప్రీంలో జింక్, ఐరన్, మ్యాంగనీస్తో పాటు మెగ్నీషియం మరియు సల్ఫేట్ ఉన్నాయి. ఇవి మూడు నుంచి నాలుగు మిల్లీమీటర్ పెల్లెట్స్ రూపంలో ఉండి ఎటువంటి నిర్వీర్య పదార్థం లేదా బైండర్ లేకుండా తయారు చేయబడింది. ఇవి నీటిలో పూర్తిగా కరుగుతాయి. ప్రతి పెల్లెట్లో సమగ్ర సూక్ష్మ పోషకాలు ఉండడం వల్ల మొక్కలకు అవసరమైన అన్ని సూక్ష్మ పోషకాలు అందుతాయి. వెజిటబుల్ కిట్ వాడడం వల్ల నేలలో సూక్ష్మజీవుల సంఖ్య పెరిగి సారవంతమైన నేల ఏర్పడుతుంది. బలమైన వేర్ల వ్యవస్థతో పంట ప్రతి దశలో సమతుల్య పోషకాలు అంది మొక్క బలంగా పెరుగుతుంది. తెగుళ్ళు మరియు పురుగులను తట్టుకునే శక్తి పెరుగుతుంది. కాయల రంగు, నాణ్యత, పరిమాణం మెరుగై నిల్వ కాలం పెరుగుతుంది. రైతులకు దిగుబడులు పెరగడమే కాక పెట్టుబడి తగ్గిస్తుంది. ప్రతి సంవత్సరం వాడడం వల్ల మీ పెట్టుబడులు మరింత తగ్గి ఎక్కువ లాభాలు లభిస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వాడండి supergro vegetable special nutrient package. అధిక దిగుబడికి రైతుల కొత్త మిత్రుడు.